వాటికి దీపం పెట్టాము, ప్రమిద పెట్టాము, ఒత్తి పెట్టాము, నూనె పోసినాము. అటువంటి కార్యకర్తలకి ఈ రోజు కనబడుతున్నావా లేదా? జగన్మోహన్ రెడ్డి గారికి తక్షణమే మా బాధలు తెలుసుకోవడానికి వాళ్ళ ఇన్ఛార్జీలు వస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. ఖచ్చితంగా రాకపోతే పెద్ద తీసి బాట మీద పెడతాము. రేపు పెద్ద మా సమస్యకి పరిష్కారం చేయకపోతే ఇది మా డిమాండ్. వాటికి దీపం పెట్టాము, ప్రమిద పెట్టాము, ఒత్తి పెట్టాము, నూనె పోసినాము. అటువంటి కార్యకర్తలకి ఈ రోజు కనబడుతున్నావా లేదా? జగన్మోహన్ రెడ్డి గారికి తక్షణమే మా బాధలు తెలుసుకోవడానికి వాళ్ళ ఇన్ఛార్జీలు వస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. ఖచ్చితంగా రాకపోతే పెద్ద తీసి బాట మీద పెడతాము. రేపు పెద్ద మా సమస్యకి పరిష్కారం చేయకపోతే ఇది మా డిమాండ్. వాటికి దీపం పెట్టాము, ప్రమిద పెట్టాము, ఒత్తి పెట్టాము, నూనె పోసినాము. అటువంటి కార్యకర్తలకి ఈ రోజు కనబడుతున్నావా లేదా? జగన్మోహన్ రెడ్డి గారికి తక్షణమే మా బాధలు తెలుసుకోవడానికి వాళ్ళ ఇన్ఛార్జీలు వస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. ఖచ్చితంగా రాకపోతే పెద్ద తీసి బాట మీద పెడతాము. రేపు పెద్ద మా సమస్యకి పరిష్కారం చేయకపోతే ఇది మా డిమాండ్.